సోషల్ మీడియా గొడవల్లో నీ సమయాన్ని వృధా చేసుకోకు. కాంట్రవర్షియల్ విషయాల్లో నీ సమయం వృధా చేసుకోకు. అవి నిజం కావు, నీ దృష్టిని మళ్లించడానికే. కమెంట్లో గెలిచినంత మాత్రాన జీవితం మారదు. వాదన పెరుగుతుంది కానీ జీవితం కాదు. ఒక్క రిప్లై మరో రిప్లై చూస్తే గంటలు మాయమవుతాయి, లాభమేమీ ఉండదు, స్ట్రెస్ మాత్రమే మిగులుతుంది. ప్రతి మాటకు జవాబు అవసరం లేదు. ప్రతి అభిప్రాయానికి నీ శక్తి అవసరం లేనే లేదు. నువ్వు వాదిస్తుంటే నీ లక్ష్యాలు వేచి చూస్తుంటాయి. మౌనం ఓటమి కాదు, అది నీ తెలివి. ఫోన్లో కాదు, నీ పనిలో గెలువు. నువ్వు స్పందిస్తే వాళ్ళకే లాభం, నువ్వు మౌనంగా ఉంటే నీకు లాభం. నీ భవిష్యత్తుకు నీ సమయం చాలా విలువైనది. చాలామంది యువత సోషల్ మీడియా ట్రాప్లో పడి వాళ్ళ విలువైన సమయాన్ని కోల్పోతున్నారు. ఈ వీడియో వల్ల కనీసం ఒక్కరికైనా ఆలోచన మారుతుందని ఆశిస్తున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.